Hi friends, good morning. Welcome to Sanvi Kumari's World. Good morning అండి, అందరూ బాగున్నారా? ఈరోజు చూడండి, మేము అత్తికాయలు కోసుకోవడానికి అత్తి చెట్టు కాడికైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కిందే అత్తికాయలు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చాలా పెద్దది. కొన్ని ఇక్కడే ఉన్నాయి. మంచి మంచి కాయలు అయితే కోసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, అత్తికాయలు కోసుకున్నాక బాగా కడుక్కోవాలండి. వీటిలో పురుగులు కూడా ఉంటాయి. ఈ పురుగులు కూడా మనము వీటిని ఇలా తీసి చూసుకోవాలి. లోపల ఎర్రగా ఉంటుంది, పురుగుల్లాగా ఉంటుంది. ఎన్ని గింజలు ఫ్రెండ్స్, అవన్నీ తీసేసుకోవాలి. తీసేసుకొని చూసుకొని కడుక్కొని తినాలి ఫ్రెండ్స్. ఈ అరటికాయల వల్ల కూడా చాలా లాభాలు ఉన్నాయి. అవన్నీ మీరు ఇలాగ ఎంతమంది తిన్నారో చూడండి ఫ్రెండ్స్, కోసుకొని.